ఇన్స్టెంట్ అప్పటికప్పుడు దోశలు వేసుకుని చట్నీ చేసుకుని తింటే ఎంత బాగుంటుందో కదా. అందుకే ఈరోజు నేను మీకు చద్దన్నంతో దోశలు, దానికి కాంబినేషన్గా ఒక మంచి ఉల్లికారం చట్నీ రెసిపీలు చూపించబోతున్నాను. సో రండి, ఇవి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. దోశపిండి చేయడానికి కావాల్సిన పదార్థాలు అన్నీ నేను ఇక్కడ రెడీగా ఉంచాను. ముందుగా ఒక మిక్సర్ జార్లో ముప్పావు కప్పంత బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. దీన్ని మెత్తటి పొడి పట్టాలి. ఆ తర్వాత దీన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇంకొక పొడవాంటి మిక్సర్ జార్లో రెండు కప్పులంతా మిగిలిన అన్నం, ఆల్రెడీ పొడి పట్టిన బొంబాయి రవ్వ, పావు కప్పంత బియ్యపిండి, అర టీ స్పూన్ ఉప్పు, అర కప్పంత పుల్లటి పెరుగు వేసి ఏమాత్రం నీళ్లు పోయకుండా ముందొక్కసారి రుబ్బుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని నీళ్లు పోసి ఈ దోశపిండి బాగా స్మూత్గా అయ్యేట్టు రుబ్బాలి. నీళ్లు మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా పోస్తూ పిండి రుబ్బితే బాగుంటుంది. దోశపిండి ఇలా స్మూత్గా రెడీ అయిన తర్వాత నేను దీన్ని మొత్తం ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అంతే అండి, దీన్ని పులయపెట్టాల్సిన అవసరమే లేదు. సో ఇప్పుడు మనం దోశలు వెంటనే వేసుకోవచ్చు. ఒక పెనాన్ని వేడి చేసి దాని మీద ఇలా ఒక గరిటెతో పిండి వేసి స్ప్రెడ్ చేయకుండా అలానే వదిలేస్తున్నాను. ఇవి మినీ దోశలాగా మెత్తగా ఉంటాయి. మీకు కావాలంటే వీటిని లైట్గా రుద్ది కొంచెం క్రిస్పీ దోశల్లాగా కూడా చేసుకోవచ్చు. ఈ దోశలకి అంచుల్లో నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేస్తే బాగుంటుంది. ఇవి ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పి ఇలా కాల్చాలి. చూస్తున్నారు కదా, ఈ దోశలు రెండు వైపులా కూడా ఇలా చక్కగా కాలిన తర్వాత బయటికి తీసేసి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా అన్నం బాగా మిగిలిపోతే అసలు కంగారు పడకుండా నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్కి ఇలాంటి సాఫ్ట్ దోశలు వేసి పెట్టండి. అందరూ చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇది చాలా ఈజీగా చేసుకునే instant dosa అండి. ఈ దోశ పిండి మీకు ఫ్రిడ్జ్లో కనీసం రెండు రోజుల పాటు నిలవ ఉంటుంది. ఉల్లిపాయ చట్నీ చేయడానికి ఇక్కడ నాకు అన్ని పదార్థాలు రెడీగా ఉన్నాయి. సో ముందుగా నేను ఒక వెడల్పాంటి ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ అంత మినపప్పు వేసి వేయించాలి. ఇవి బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత తరిగిన నాలుగు ఉల్లిపాయలు వేసి వేయించాలి. వీటిని బాగా కలిపి రెండు మూడు నిమిషాలు వేయించాలి. మూడు నిమిషాల తర్వాత ఇందులో చిన్నగా తరిగిన అల్లం, పన్నెండు చిన్న వెల్లుల్లి రెబ్బలు వేసి కలపాలి.
ఇందులో సరిపడ కారం కోసం నేను పన్నెండు బ్యాద్గి ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇవి లేకపోతే మీరు కాశ్మీరీ ఎండుమిరపకాయలు లేదంటే మన గుంటూరు మిరపకాయలు కూడా వాడుకోవచ్చు. ఉల్లిపాయల క్వాంటిటీకి తగ్గట్టు ఎండుమిరపకాయల్ని అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ నేను నాలుగు చిన్న చింతపండు ముక్కలు కూడా వేస్తున్నాను. దీనివల్ల చట్నీలో కాస్త పులిపు యాడ్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఒకటిన్నర టీ స్పూన్ల కల్లుప్పు వేసి ఇదంతా బాగా కలపాలి. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మీరు మామూలు ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వీటన్నిటిని వేయించాలి. ఉల్లిపాయలు మరీ బ్రౌన్గా అవ్వాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇందులో పచ్చిదనం పూర్తిగా పోయిన తర్వాత నేను పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెడుతున్నాను. ఈ పదార్థాలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసి వీటితో పాటు ఒక టీ స్పూన్ అంత బెల్లం పొడి కూడా వేస్తున్నాను. ముందు నీళ్లు ఏమాత్రం పోయకుండా వీటిని ఒక్కసారి రుబ్బాలి. ఆ తర్వాత మూత తీసి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ చట్నీని మెత్తగా రుబ్బి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చట్నీ ఎంత కలర్ఫుల్గా స్మూత్గా ఉందో. మనకి కావాల్సిన కరెక్ట్ కన్సిస్టెన్సీ ఇదే అని చెప్పచ్చు. ఇది రెడీ అయింది కాబట్టి నేను దీన్ని పక్కన పెడుతున్నాను. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు వేయడమే మిగిలింది. దానికోసం ఒక తాలింపు గిన్నెలో కొద్దిగా నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసి వేయించాలి. ఇందులో సగానికి కట్ చేసిన రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి పావు టీ స్పూన్ అంత ఇంగువ వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. చివరగా కొన్ని ఫ్రెష్ కరివేపాకులు కూడా వేస్తున్నాను. ఈ వేడికి ఇవి కూడా బాగా వేగుతాయి. తాలింపు తయారైంది కాబట్టి దీన్ని చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అంతే, ఉల్లిపాయ చట్నీ తయారైనట్టే. దీన్ని వేడివేడి ఇడ్లీలతో నేను సర్వ్ చేయబోతున్నాను. ఇలాంటి మెత్తటి ఇడ్లీ మీద నెయ్యి వేసి ఇలాంటి టేస్టీ చట్నీ ఒకటి చేసుకుని తింటే ఎంత బాగుంటుందో నేను మాటల్లో చెప్పలేను. మీకు బయట ఏ రెస్టారెంట్ ఫుడ్ కూడా ఇది ఇచ్చే సాటిస్ఫాక్షన్ ఇవ్వదు. ఇది అంత బాగుంటుందండి. ఈ చట్నీని మీరు ఇదే స్టైల్లో చేసి దోశలు వడల్లోకి సర్వ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా చద్దన్నం దోశలు ullikaram చట్నీ ఎంత బాగున్నాయో. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.